హరే కృష్ణ అందరికీ. మన Hyderabad లో మొట్టమొదటి స్వర్ణ దేవాలయం, అదేనండి బంగారపు దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? Banjara Hills లో గల స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి దేవస్థానం అండి. మనకి రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆలయానికి చాలా ఏళ్ల అంటే వెయ్యి ఏళ్ల పైగా చరిత్ర ఉందని ఇక్కడ చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ మనకి ముందుగా లోపలికి రాగానే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదండి గోవులన్నీ కూడా. ఇక్కడ వాటికి దానా వేయడానికి కానీ లేకపోతే వాటికి సంబంధించినవి ఏమన్నా వాటికి పెట్టాలి ఆహారంగా అనుకుంటే అక్కడ అమ్ముతూ ఉంటారు. అది అక్కడ కొని పెట్టొచ్చు. లేదు మీరు ఇంటికాడ నుంచే తీసుకెళ్లి పెట్టాలనుకుంటే కనుక అలా కూడా తీసుకెళ్లి పెట్టొచ్చండి. అయితే బెల్లం లాంటివి లేకపోతే కొన్ని ఆహార పదార్థాలు వాటికి ఆ, మోతాదు మించి పెడితే వాటికి అనారోగ్యం చేస్తూ ఉంటుందండి. సో ఏవి పడితే అవి పెట్టకూడదండి. వాటికి గడ్డి అంటే గ్రాసం లాంటివి, లేకపోతే శనగలు, లేకపోతే ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయండి. అవి కనుక్కుని అక్కడ అవి పెట్టొచ్చా లేదా అని వాళ్ళని అడిగి అప్పుడు పెట్టండి. అంతేగాని మీరు ఎవరో మొక్కులు అవి చే ఇవి చేస్తే పుణ్యం వస్తుంది, అది చేస్తే పుణ్యం వస్తుంది, గోవుకి ఇది పెట్టండి అది పెట్టండి అని చెప్పారని చెప్పి అవి ఏ పడితే అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టమాకండి. ఎందుకంటే వాటికి అనారోగ్యం చేస్తే అక్కడ వాళ్ళే చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాటికి ఏం పెడుతున్నారు, రెగ్యులర్గా ఏం తింటాయో అడిగి అవి తీసుకొచ్చి పెడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక రెండు వందల పైన ఆవులు ఉన్నాయి. ఆవు దూడలు కూడా ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చితే అక్కడికి వచ్చి మీరు వాటికి ఫీడ్ చేయొచ్చు అనమాట. అలా గోశాల దాటిన తర్వాత మనం కిందకి మెట్లు దిగుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ దేవాలయం మనకి కనిపిస్తుంది కదండి. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ స్వామివారి విగ్రహము స్వయంభుగా వెలిసిందని చెప్తూ ఉంటారు. దీన్ని ఇక్కడ ఎవ్వరూ కూడా ప్రతిష్ఠించలేదు, ఆయన స్వయంభుగా వెలిసారని చెప్పి అందుకనే ఇక్కడ దేవాలయానికి స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి అని పిలుస్తూ ఉంటారు. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ శివుడు క్షేత్రపాలకుడుగా ఉంటారు. అందుకే శ్రీ లక్ష్మీనరసింహస్వామి విగ్రహానికి ఎదురుగా శివుడు విగ్రహం ఉంటుంది. శివుడు తపస్సు చేయగా లక్ష్మీనరసింహస్వామి శివుడు శిరస్సుపై శంఖం ఉంచి దీవించారట. అందుకే ఇక్కడ శివలింగంపై శంఖం ఉంటుంది కనుక పంచాంజనేశ్వరుడిగా పేరు వచ్చిందని ఇక్కడ చరిత్ర చెప్తుంది. మనం ఇక్కడ లోపలికి వస్తే మనకి ఫస్ట్ మనకి రాధాకృష్ణులు కనిపిస్తారండి. ఇక్కడ మనం దర్శనం చేసుకుని మెల్లిగా మనం మధ్యలోకి అంటే ప్రధాన ఆలయంలోకి వస్తే మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మనకి స్వయంభుగా దర్శనమిస్తూ ఉంటారనమాట. సో నేను డైరెక్ట్గా ఫోటో తీయడానికి అక్కడ ఫోటోగ్రఫీ అలో చేయలేదండి. లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని అలా బయటకు వస్తే మనం వెనక్కి వెళ్ళి చూద్దాము. మీకు ఏదైతే ఏకశిల అంటే అక్కడ ఏదైతే మనకి ఒక రాయి ఉందో ఆ లోపల అంటే ఆ కొండ లోపలే మనకి స్వయంభుగా స్వామివారు వెలిసారు. వెనకాల కనిపిస్తుంది కదా ఆ రాయి అండి. ఈ రాయి అంటే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. లోపలికి గర్భాలయంలోకి అదే రాయిలో ఆ స్వామివారు వెలిసినట్లు చెప్తున్నారు. మీరు ఇప్పటి వరకు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ నేను చేస్తూ మీ అందరికీ కూడా నేను మంచి మంచి దేవాలయాలను చూపిస్తూ ఉంటాను. సో ఈ దేవాలయానికి కనుక మీరు ఇంక ఇప్పటి వరకు Hyderabad లో ఉండి రాకపోతే కనుక తప్పకుండా రండి ఇక్కడికి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూర్చుని మెడిటేషన్ చేసుకోవడానికని దేనికైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకు ఒక బోర్డు పెట్టారు, చూద్దాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసినందువల్ల ఈ శిల ఉద్భవశిలగా పూజార్హము. భక్తులు శిరస నమస్కరిస్తూ ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అని పలుకుతూ అక్కడ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారనమాట. సో బయటకు వచ్చేస్తే మనకి ఆ, ఇక్కడ మనకి దేవుడికి సంబంధించినవి అంటే భగవద్గీత కానీ, లేకపోతే తులసిమాలలు కానీ, ఇంకా చాలా బుక్స్ అనమాట. లక్ష్మీ నరసింహస్వామి చరిత్రలు కానీ, లేకపోతే అన్ని అంటే మన హిందూ దేవుళ్ళకి సంబంధించిన చాలా బుక్స్ అయితే అక్కడ దొరుకుతూ ఉంటాయి. సో మీకు కావాలనుకుంటే అక్కడ కొనుక్కోవచ్చు. నేను బయటకు వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర నుంచి స్వామివారిని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా వెనకాల ఒక శిల, అక్కడ లక్ష్మీ నరసింహస్వామితో పాటు ఆ, అమ్మవారు కనిపిస్తున్నారు. ఆ, నేనైతే క్లియర్గా మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అక్కడ ఉమ్, అంతవరకే జూమ్ అయింది. సో ఇంకా అక్కడ దర్శనం చేసుకుని మేమైతే బయటకు వచ్చాము. ఆమ్, సో కానీ ఇక్కడ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈవినింగ్ టైమ్స్ వెళ్తే కనుక మీకు అక్కడ ఎయిట్ థర్టీకి హారతి జరుగుతుంది. హారతి అయితే చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ఆ, దేవుణ్ణి దర్శనం చేసుకుని పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయాలనుకుంటే కనుక ఈవినింగ్ టైమ్స్ వచ్చేసేయండి ఇక్కడికి. చాలా అంటే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చి కొంచెంసేపు కూర్చోవచ్చు మీరు. ఫ్రెండ్స్తో వచ్చినా, మీ ఫ్యామిలీతో వచ్చినా, ఎవరితో వచ్చినా మనకి అక్కడ కూర్చోవడానికి చాలా అంటే చాలా పది ఎకరాలు స్థలంలో ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు చెప్తున్నారు. సో మీకు అక్కడ నందనవనం ఉంటుంది. ఇవన్నీ గోశాలలో మీరు కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు. అక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇప్పటి వరకు ఇంకా Hyderabad లో ఉండి వెళ్ళలేకపోతే కనుక తప్పకుండా మీరు దేవాలయానికి సందర్శించండి. సో నా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. హరే కృష్ణ.